హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Dhruti vlogs. Video చివరి దాకా చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వెళ్ళిన ప్రతి వ్యూని మీకు ఇలా వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి. నేను ఇప్పటి వరకు చాలా బీచ్లు అయితే విజిట్ చేశాను, కానీ ఈ బీచ్కి నేను ఇది రెండోసారి రావడం. చాలా ఇయర్స్ తర్వాత రావడం, 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ బీచ్కి నేను విజిట్ చేశాను. ఈ బీచ్ అంటే నాకు చాలా ఇష్టము. చెప్పాను కదండి, నాకు ఈ బీచ్ అంటే చాలా ఇష్టము. ప్రతి ఒక్కరికి ఈ వెళ్ళిన ప్రతి ప్లేస్ నచ్చాలని కాదు, కానీ కొందరికి నచ్చుతుంది. ఆ పర్టికులర్గా ప్లేస్ అంటేనే చాలా ఇష్టపడతారు. అట్లాగే నాకు ఈ బీచ్ అంటే చాలా ఇష్టము. ఈ బీచ్లో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. అంటే కొత్త వాళ్ళుతో మనం మాట్లాడుతుంటాం కదా, అలా ఈ బీచ్లో నాకు ఒక అమ్మాయి కలిసింది 10 ఇయర్స్ బ్యాక్. ఆ అమ్మాయి చాలా సఫర్ అవుతూ తన పర్సనల్ లైఫ్ని నాతో షేర్ చేసుకుంది. కానీ అది నేను చెప్పకూడదు కదా. సో నాకు చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో కొంత భాగమన్నా సఫర్ అయిన సందర్భాలే ఉంటాయి కదా. అలానే అమ్మాయి కూడా చాలా స్ట్రగుల్స్ పడుతుంది. అలా వచ్చి మౌనంగా కూర్చొని బీచ్కి చూస్తూ ఉంటే నేను కూడా వెళ్ళి అమ్మాయి పక్కలే కూర్చున్నాను. తను షేర్ చేసుకున్నప్పుడు చాలా బాధ కలిగింది. కానీ ఏమి చేయలేం కదా, కొంతమంది జీవితాలు అలా ఉండిపోతాయి. కానీ అయినా సరే నాకు ఏమి చేయలేము, వినడం తప్ప మనం ఏమి చేయలేము. కానీ ఈ బీచ్లో ఎందుకో నాకు వెళ్ళిన ప్రతిసారి అలా నడుస్తూనే ఉండాలనిపిస్తుంది. బీచ్ లాంగ్ అలాగా నడుస్తూ నడుస్తూ ఉండడం అంటే నాకు చాలా ఇష్టము, అంటే సింగిల్గా. ఈ బీచ్ నాకెందుకు ఇష్టం అని అంటే, ఈ బీచ్కి నేను ఇది రెండోసారి అని చెప్పాను కదా, అలా కూర్చొని సముద్రం వైపే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎంజాయ్ చేయడము కన్నా అలా కూర్చొని ఆ బీచ్ అలలు చేసే శబ్దం వినడం నాకు చాలా ఇష్టము. అంటే అన్ని బీచ్లలో అవే జరుగుతాయి కదా, కొత్త ఏముంది అని అనుకోవచ్చు. కానీ ఇందాకే చెప్పాను కదా, కొన్ని చోట్ల మనం స్ట్రక్ అయిపోతాము. అంటే అది అంతే ఇష్టం, ఇంకా అది ఎక్స్ప్లెయిన్ చేయలేము. అందులో నాకు కొన్ని జ్ఞాపకాలు కూడా ఉంటాయి కదా, అలా ఆ జ్ఞాపకాలతోనే అలా కూర్చొని అన్నీ మౌనంగా జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆ అలల శబ్దాలు వింటూ ఉంటే మన బాధ సగం తీరిపోతుందన్నంత హ్యాపీగా ఉంటుంది. సో నేను కూడా అలా ఫీల్ అవుతాను అక్కడ వెళ్తే. అట్లాగే మంచి ఎనర్జీ కూడా ఉంటుంది నాకు అక్కడికి వెళ్ళి. ఆ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. అక్కడ మూను కిందికి వెళ్ళిపోతూ ఉంది. మనం ఎక్కువ స్ట్రగుల్స్ పడుతున్నప్పుడు మాత్రమే బాల్యం గుర్తుకొస్తుంది. తర్వాత హ్యాపీనెస్ ఉంటే మనకు బాల్యం అనేదే గుర్తుకు రాదు. అలా ఇలా కొన్ని సందర్భాలల్లో బాల్యం ఎంత అందంగా ఉండేదో కదా అని గుర్తుంటుంది కదా.